ప్రజెంట్ అనంతపూర్లోని బుక్కరాయ సముద్రం దగ్గర దేవరకొండ దగ్గర అయితే ఉంటామండి మనం. ఇప్పుడు దేవరకొండ దగ్గర అయితే వీడియో తీద్దామని వచ్చినాను పైన. సో అయితే కుదరడం లేదు, మూడు గంటల వరకే ఉంటుందంట. నేను సాయంత్రం ఐదు గంటలకు వచ్చాను. సో క్లోజ్లో ఉంది చూడండి, పైకి అయితే ఎక్కని లేదు, క్లోజ్లో ఉంది. మూడు గంటల లోపల క్లోజ్ చేసేస్తారంట. సో ఇది చూడండి, ఇట్లా పైకి ఎక్కేది. నేను ఎప్పుడు వచ్చినా కూడా పైకి మాత్రం పోయట్లేదు. రేపు అదే పనిగా పని మానేసుకుని వస్తాను, ఎందుకంటే రేపు పైన బాగుంటుంది, ఈరోజు బాగుంటుందంట, రేపు కూడా ఉంటుందంట. సో పైకి అయితే వెళ్దాం. ఆడ బోర్డు కూడా చూపిస్తాను మీకు, టైమింగ్ బోర్డు కూడా చూపిస్తాను. అలాగే చూడండి, ఇక్కడ కూడా బంద్ చేసినారు గుడి. సో ఫస్ట్ టైమింగ్ చూపిస్తాను మీకు చూడండి. ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుండి పదకొండు గంటల వరకు. సో అలాగే స్వామివారి పొద్దున పూజ జరిగింది. సో మీకు కొద్దిగా పైకి ఎక్కి చూపిస్తాను అటు వరకు. సో అలాగే ఇక్కడ కూడా టెంపుల్స్ ఉన్నాయి చూడండి. సో గణేష్ స్వామి, అలాగే ఇక్కడ వెళ్తే శివుడు, నా ఫేవరెట్ గాడ్. సో అలాగే ఇక్కడ చూడండి నాగలు. సో ఇప్పుడు ముందరికి వెళ్ళి చూపిస్తా. సరే, రేపు మాత్రం వీడియో ఒకటి వస్తుంది, తప్పకుండా చూడాలనుకున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి.
పైన ఎవరు ఉండరు అక్క, పూజారులు ఉండరు, ఎవరు ఉండరు. అందుకే లాకులు వేసినారంటే ఇంక పూజారులు లేనట్టు.
సో చూడొచ్చు, ఇవన్నీ కొత్త మెటికలు చూడండి. ఇంతకుముందు అయితే లేకపోయేవి, డిజైన్ డిజైన్ చేసినారు మనకు. సో రేపైతే ఖచ్చితంగా వచ్చి వీడియో అయితే కవర్ చేస్తానండి. చూడాలనుకునే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. సో స్వామివారి పాదాలు అనుకుంటా, స్వామివారి పాదాలు అండి ఇవి. ఫ్రెండ్స్ లైక్ చేయండి, లైక్ చేసిన ఇలాంటి వీడియోస్ చాలా మందికి రికమెండ్ చేస్తాయి. సో ఇట్లా పోవాలి పైకి. సో రేపు పైకి వెళ్ళి మీకు వీడియో కవర్ చేస్తాను. చూడాలనుకుంటే వాళ్ళు ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. రేపైతే పైన జ్యోతి పెడతారు, పైన సారీ జ్యోతి పైన వెలిగిస్తారు, అది ఎట్లుంటుందో చూపిస్తాను మీకు. Thank you. మరొక మంచి వీడియోతో కలుస్తా. సబ్స్క్రైబ్ చేసుకోండి.